నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేస్తున్న మద్యం కుంభకోణం కేసు why Tadepalli ప్యాలెస్లో సెగలు పెంచుతా ఉందా? అరెస్టు భయంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, YS Bharathi Reddy వణికిపోతా ఉన్నారా? అందుకే ప్రజల దృష్టి మరల్చేందుకు అలాగే దర్యాప్తును కూడా దారి మళ్లించే విధంగా కుట్రలు పన్నుతా ఉన్నారా? అందులో భాగంగానే Sakshi పత్రికలో మరి బాబే సూత్రధారి ముఖ్య నేత సమర్పించు మందు పాత్రలు అంటూ వచ్చినటువంటి కథనం, మరి దాని వెనకాతలు ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? మరి ఈ రకమైనటువంటి కథనాలతోటి ప్రజల్లోకి ఏం సందేశం తీసుకెళ్లాలనేటువంటి భావన Sakshi మీడియాకి ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణంలో నిన్నటి వరకు ఒక వాదాన్ని చూసాం, అటు Sakshi నుంచి కావచ్చు, వైసీపీ నేతల నుంచి కావచ్చు, ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తే అందులో కుంభకోణం ఎలా జరుగుతుంది, మేము మద్యం దుకాణాలు తగ్గించాము, పారదర్శకంగా అమ్మకాలు జరిగాం అనేటువంటి వాదన ఒక వైపున, తర్వాత అసలు ముఖ్యమంత్రికి బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధం ఏముంటుంది, అక్కడ కుంభకోణం జరిగితే దానికి ముఖ్యమంత్రి ఎలాగా భాగస్వామి అవుతాడు, ఆయన ఎట్లాగా దానికి ఇదవుతారు అని చెప్పేసి అని అదొక వాదన. ఈ రోజునేమో చంద్రబాబే ఎవరెవరిని ఎలా ఇరికించాలి అనేటువంటి పన్నాగంతో బేతాళ కథలు చెప్తూ ఈ మందు పాత్రలను సృష్టిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ఈ కథనం రావటం ఎలా చూడాలి సార్ ఈ పరిణామాన్ని?
అంటే మద్యం కుంభకోణానికి ముఖ్యమంత్రికి ఏంటి సంబంధం అంటే అదేదో సిబిఐని అడగాలి, లేకపోతే ఈడీని అడగాలి. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్, మరి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఆ మాట అనలా. అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ కానీ లేకపోతే డిప్యూటీ సీఎం సిసోడియా కానీ వాళ్ళు అసలు ఆ ప్రశ్నే వెయ్యలేదు. అంటే వాళ్ళకి ఈ తెలివి లేకనా? అంటే ఎలా వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేస్తారు, ఎలా వీళ్ళు కనికట్టు ప్రదర్శిస్తారు, జనం కళ్ళు కప్పే ప్రయత్నమా? ముఖ్యమంత్రికి ఏం సంబంధం ఏంటి అసలు? ఇవాళ ముఖ్యమంత్రికి సంబంధం లేనిదేది, ఆయన ముఖ్యమంత్రి కదా. జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో పీకల్లోతు కూరుకుపోయాడు. ఇప్పుడు అందులో నుంచి బయటికి రాలేక ఇవాళ గిలగిల కొట్టుకుంటున్న పరిస్థితి. ఇప్పుడు మనం చూసాం ఇవాళ Sakshi లో మీరు అన్నారు వచ్చిన కథనం ఏంటి, ముఖ్య నేత సమర్పించు సూత్రధారి బాబే.
మందు పాత్రలు
అంటే ఏంటి, నీ హయాంలో మద్యం కుంభకోణం జరిగితే దానికి సూత్రధారి చంద్రబాబు ఎలా అవుతాడు? నువ్వే సూత్రధారి, వాళ్ళంతా పాత్రధారుల్ని చేసి కొల్లగొట్టిన సొమ్ము ఎంత, అది వాళ్ళంతూ పట్టట్లేదు. ఏది అదేదో మూడు వేల నూట పదమూడు కోట్ల కుంభకోణం కాదు. ప్రభుత్వం శ్వేతపత్రంలో వేసినట్టు అదేమీ ఒక పంతొమ్మిది వేల కోట్ల కుంభకోణం అసలే కాదు. ఎందుకంటే వీళ్ళు అమ్మిన మద్యం లక్ష కోట్ల పైబడిన విలువ.
అంటే నాలుగు వేల కోట్ల మనీ లాండరింగ్ అంతకన్నా కాదు, ఇక్కడ ఇంకా నలభై వేల కోట్ల స్కామ్ జరిగింది. ఏది తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మద్యం అమ్మకాల వ్యత్యాసం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పటికీ ఐదు వేల కోట్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్ సీఎం అయ్యేటప్పటికి నీకు మరి నలభై రెండు వేల కోట్లకి ఎట్లా పెరిగింది? ఆ బ్యాలెన్స్ ముప్పై ఏడు వేల కోట్లు ప్రభుత్వానికి రావాల్సిన, ప్రభుత్వ ఖజానాకి చేరాల్సిన ఆ సొమ్ము ఎక్కడికి పోయింది? అది ఇప్పుడు తేలాలి. దాన్ని తేల్చాల్సిన బాధ్యత ఇప్పుడు సిట్ లేకపోతే ఎంటర్ అవుతున్న ఈడీ పైన ఉందన్నమాట.
సరే, ఒకవైపున ఈ దర్యాప్తు జరుగుతూ ఉంది, మరి అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ గోవిందప్ప బాలాజీని కూడా అరెస్ట్ చేశారు. అయితే ఆ కథనంలో మెయిన్గా చూస్తే ఏదైతే మందు పాత్రలు, ముఖ్య నేత సమర్పించు మందు పాత్రలు అనేటువంటి కథనాన్ని చూస్తే కేసిరెడ్డి రాజ్ టీడీపీ మనిషి, టీడీపీ ఎంపీ వ్యాపార భాగస్వామి. అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎస్పీవై రెడ్డి చనిపోయిన తర్వాత అప్పటి నుంచి టీడీపీలో రాజకీయంగా యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తి. Vijayasa Reddy కూడా కూటమికి మేలు చేయడానికి మూడున్నరేళ్ల పదవీకాలం ఉన్న వైసీపీ మళ్ళీ ఉప ఎన్నికల్లో బలం లేకపోయినా వైసీపీకి రాజీనామా చేసి కూటమికి మేలు చేశాడు. అంటే Vijayasa Reddy కూడా టీడీపీ మనిషి అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని
ఇప్పుడు మూడు అంశాలు మీరు చెప్పిన దాంట్లో ఇప్పుడు ఆ కథనంలో మొట్టమొదటిది ఏంటి, బాలాజీ గోవిందప్ప దాని గురించి మాట్లాడారు. అసలు దాని గురించి భారతీ సిమెంట్స్కి అతనికి సంబంధం లేనట్టు, అసలు భారతీ సిమెంట్స్ అనేది ఇప్పుడు లేదన్నట్టు, అతనికి ఏమని ఇచ్చారు, విరాట్
వికాట్.
వికాట్ వికాట్ డైరెక్టర్ అని ఇచ్చారు. అంటే మీరు ఒకసారి బాలాజీ గోవిందప్ప అని గూగుల్లో కొట్టండి, ఏమని వస్తుంది? దేనిలో డైరెక్టర్ అని వస్తుంది? వికాట్లో డైరెక్టర్ అని వస్తుందా? భారతీ పాలిమర్స్లో డైరెక్టర్ అని వస్తుందా? భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ అని వస్తుందా? దగ్గర దగ్గర భారతీ మేడం మరి తొమ్మిది కంపెనీల్లో అతను డైరెక్టర్గా ఉన్నాడు. పది పదిహేను ఏళ్ళుగా ఆమె సేవలో ఆయన ఉన్నప్పుడు ఇవాళ గోవిందప్పకి మీకు సంబంధం లేదంటే, అదేవిధంగా ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి తెలుగుదేశం నాయకుడు అని రాశారు. సజ్జల శ్రీధర్ రెడ్డి కంటెస్ట్ చేశాడు నంద్యాల నుంచి. ఎవరి తరఫున కంటెస్ట్ చేశాడు? ఏ పార్టీ నుంచి కంటెస్ట్ చేశాడు? ఆ పార్టీకి అతనికి ఇప్పుడు కూడా సంబంధాలు లేవు. ఎస్పీవై రెడ్డి వైసీపీ తరఫున కంటెస్ట్ చేసి గెలిచాడు రెండుసార్లు. టీడీపీలోకి మారితే మారి ఉండొచ్చు, ఆ తర్వాత మళ్ళీ మీ వైపుకి వచ్చాడన్నారు. అతను ఒక పారిశ్రామికవేత్త. ఎవరు ఇక్కడ సజ్జల శ్రీధర్ రెడ్డిని మనం రాజకీయ నాయకుడిగా చూడకూడదు. ఆ పారిశ్రామికవేత్తగా అతనేంటి, ఇవాళ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అతని డిస్టిలరీలని మీరు కబ్జా చేశారని కదా ప్రధాన ఆరోపణ. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇవాళ అతన్ని చెప్పు చేతల్లో పెట్టుకుని ఆ డిస్టిలరీల్లో పాగా వేశాడని. ఇప్పుడు మీరు ఇంకొక అంశం అన్నారు, అసలు ఏది అది ప్రముఖమైన అంశం. కసిరెడ్డి రాజ్ టీడీపీ నాయకుడి వ్యాపార భాగస్వామి అయితే మరి నువ్వు అడ్వైజర్కి ఎందుకు పెట్టుకున్నావు? అంటే జగన్మోహన్ రెడ్డి అడ్వైజర్ పోస్టులు ఇచ్చేది టీడీపీ వాళ్ళకి.
ఇప్పుడు అతను IT అడ్వైజరే కదా ఇతను కసిరెడ్డి రాజు. అంటే కంగారు బిగినైందా జగన్మోహన్ రెడ్డిలో, భారతీ మేడంలో? ఇవాళ ఏంటి కలవరమా? ఈ కేసు, ఈ దర్యాప్తు ఇలా ఒక కొలిక్కి వచ్చుద్ది అనేది మీరు ఊహించలేదా? ఇప్పుడు మీ దాకా వచ్చింది కాబట్టి వీళ్ళందరిపైన ఇవాళ ఈ ముద్ర ఇస్తున్నారా? ఇప్పుడు వాళ్ళు మేల్కోవాలి. ఎవరు? కసిరెడ్డి రాజు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఎట్లా అంటాడో తెలుసుకోవాలి. ఇప్పుడు ఇవాళ కసిరెడ్డి రాజుని మీరు ఏమని రాసేశారు? అసలు అసలు జగన్మోహన్ రెడ్డికి అతనికి సంబంధమే లేదంటూ అతను తెలుగుదేశం మనిషిగా తేల్చిన మీరు ఇప్పటికైనా కసిరెడ్డి రాజు అప్రూవర్గా మారి మొత్తం వాస్తవాలు వెల్లడించాలి. ఎంతెంత డబ్బు ఎక్కడెక్కడ ఏ ఎలా వసూలు చేశారు, ఏ రూపంలోకి మార్చారు, ఎవరెవరికి ఎక్కడెక్కడ వాటిని అందజేశారు, ఇది బయట పెట్టాలి. ఇప్పుడు ఈ మనీ లాండరింగ్ మొత్తం ఏడు లింకులుగా మనం చూసాం.
ఏడు లేయర్లు.
ఆ ఏడు లేయర్లలో ఇవాళ ఐదు లేయర్లు బద్దలైపోయాయి కసిరెడ్డి రాజు అరెస్టుతో. ఇప్పుడు ఆరో లేయర్ ఏంటి? మిథున్ రెడ్డి. ఇప్పుడు మిథున్ రెడ్డి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది ఏమని? హైకోర్టుకి వెళ్ళి తెలుసుకోమన్నది. హైకోర్టు ఇవాళ బెయిల్ ఇచ్చినా ఏమని చెప్తుంది? వెళ్ళి సహకరించమంటది. సహకరించకపోతే అరెస్ట్ చేసుకోమని ఏజెన్సీకి చెప్పుద్ది. అతను కనుక అరెస్ట్ అయితే ఇప్పుడు మిథున్ రెడ్డికి తెలుగుదేశమే ముద్రేస్తారా? ఇప్పుడు రేపు పొద్దున మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు అనుకో, ఈ జాబితాలో అతని ఫోటో కూడా వేసి రాస్తారు కదా, మిథున్ రెడ్డి మారిపోయాడు, తెలుగుదేశం చంద్రబాబు చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయాడని. Vijayasa Reddy చంద్రబాబు మనిషి అయితే అతనికి పది పదవులు ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు అతన్నే నువ్వు రాజ్యసభ పక్ష నాయకుడు అన్నావు, అతన్నే నువ్వు పార్లమెంటరీ పార్టీ నాయకుడిని చేసావు, ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి అన్నావు, ఉత్తరాంధ్ర నీ పరిశీలకుడు అన్నావు, ఎన్ని పోస్టులు ఇచ్చావు? చివరికి కంటెస్ట్ చేయించావు. నెల్లూరులో నీ లోక్సభ అభ్యర్థి అతను అంటే చంద్రబాబు మనిషికి ఇచ్చావా? ఇవన్నీ ఒక తొమ్మిది పార్లమెంటరీ కమిటీలకు అతను చైర్మన్, రాజ్యసభ డిప్యూటీ స్పీకర్ ప్యానల్లో ఉన్నాడు. ఇతను చంద్రబాబు మనిషిని ఎలా డిక్లేర్ చేసి చేస్తాడు, చెప్తాడు అంటే నిన్ను పట్టించారు అన్న. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి, అతను బెసకలేని పరిస్థితి, అతను తప్పించుకోలేని పరిస్థితుల్లో వీళ్ళందరినీ చంద్రబాబు మనుషులు అంటున్నారా? ఇప్పుడు నువ్వు సూత్రధారిగా, వీళ్ళందరూ పాత్రధారులుగా నడిపినటువంటి ఈ లిక్కర్, ఈ దందా ఇవాళ బద్దలైంది. ఇది ఆర్థిక కోణంలోనే కాదు, ఇది అవినీతి కుంభకోణమే కాదు, దీన్ని చేయాల్సిందే మానవీయ కోణంలో చేయాలి దర్యాప్తు కూడా. వాళ్ళ దర్యాప్తు అధికారులు సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కానీ, లేకపోతే ఈడీ ఎంటర్ అవుతుంది అంటున్నారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ. అసలు కేశినేని నాని అయితే అసలు సిబిఐ ఎంక్వైరీ అడిగాడు. ఒకవేళ రేపు పొద్దున వీళ్ళ కోరిక మేరకు సిబిఐ కూడా ఎంటర్ అయితే ఇది ముప్పై వేల మందిని చంపేసిన కేసు. ఇదేంటి, ఒక తొంభై వేల మంది మరి కిడ్నీలు దెబ్బతిన్న కేసు. కిడ్నీ ర్యాకెట్ కన్నా ఇది ప్రమాదకరం. వాళ్ళు కిడ్నీలు అమ్ముకున్నారు. ఎవరో కొంతమంది డాక్టర్లు, దళారులు కిడ్నీ ర్యాకెట్లో వాళ్ళని ఏదో డబ్బులు ఇచ్చి అమ్ముకుంటారు. వీళ్ళు కిడ్నీలు చెడగొట్టారు. వీళ్ళు నరకం చూపిస్తున్నారు. ఇవాళ వాళ్ళ నీకు నాడీ సంబంధ వ్యాధులు ఆంధ్రప్రదేశ్లో ఒక రిపోర్ట్ బయటకు వచ్చింది, మీరు చూసుంటారు నిన్న మొన్న. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భవ ముగ్గురు సభ్యుల ప్యానల్ ఇచ్చిన రిపోర్ట్ ఏమని చెప్పింది? నీకు నాడీ సంబంధ వ్యాధులు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లల్లో నీకు వెయ్యి రెట్లు పెరిగాయి. పన్నెండు వందల డెబ్భై ఉన్న కేసులు పన్నెండు వేల ఏడు వందలకు పెరిగాయట. లివర్ వ్యాధులైతే వంద పర్సెంట్ పెరిగాయి. ఏది పదిహేను వేల కేసులు ఉండేది కాస్త నీకు ముప్పై వేల కేసులు అయిపోయాయి. కానీ నీకు అక్కడ అక్కడ అర్థమైపోవటం లేదా? అసలు ఇతను పోసింది మద్యం కాదు, ఇతను తాగిచ్చింది విషం.
అంటే ఇక్కడ వాసుదేవరెడ్డిని కూడా బెదిరించి అతన్ని ప్రలోభాలకు గురి చేసి అతని చేత కావాలని తప్పుడు వాంగ్మూలం ఇప్పించారు. అసలు సీఎంఓలో ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న ధనుంజయ రెడ్డికి, ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డికి అసలు బ్రేవరేజెస్ కార్పొరేషన్ తోటి సంబంధం ఏమిటి? ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కావాలని కల్పిస్తున్నటువంటి పాత్రలు, వాళ్ళని కావాలని ఇరికించడానికి సృష్టిస్తున్న పాత్రలు, ఇదంతా రాజకీయ కక్ష సాధింపు కోసం చే చేస్తున్నదే. ఇవన్నీ బేతాళ కథలు అని చెప్పి చెప్తా ఉన్నాను.
అంటే IT అడ్వైజర్గా నాకేంటి ఈ కేసుతో సంబంధం అన్నాడు కసిరెడ్డి రాజు. నేను IT అడ్వైజర్ని, నాకు లిక్కర్కి ఏంటి కేసు సంబంధం అన్నాడు. మరి వాళ్ళు బయటపడలా? ఇవాళ మొత్తం అంతా బయటకు వచ్చిందా రాలేదా? ఇప్పుడు జైల్లో ఉన్నాడా లేదా? ముఖ్యమంత్రికి నాకు ఏంటి సంబంధం అంటే వీళ్ళు ఈ కేసుకి? నిన్న పెద్దిరెడ్డి కూడా అన్నాడు ఆ Sakshi కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఏంటి అది బేవరేజెస్ కార్పొరేషను, దానికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం అన్నాడు. ప్రభుత్వంలో అది కాదా బేవరేజెస్ కార్పొరేషన్ అంటే? వీళ్ళు నోరుంది కదా అని చెప్పి ఏదైనా మాట్లాడి జనాన్ని నమ్మిద్దామనా? ఛానళ్ళు పత్రిక ఉంది కదా అని ఏదైనా రాసి ప్రసారం చేసి ప్రజల్ని నమ్మిద్దామనా? జనం వీళ్ళకన్నా తెలివైన వాళ్ళని గుర్తించాలి. అలా వాసుదేవరెడ్డి ఏంటి మనం చూసాం, నువ్వెందుకు ఇప్పుడు అతను చంద్రబాబు మనిషి అయితే రైల్వేస్లో ఉన్నాడు, నువ్వెందుకు తెచ్చుకున్నావు? నీ దగ్గర ఎందుకు పెట్టావు? రెండు పోస్టులు ఎందుకు ఇచ్చావు? అటు బేవరేజెస్ కార్పొరేషన్ అప్పచెప్పావు, ఇటు బేవరేజెస్ డిస్టిలరీస్ కూడా అప్పచెప్పావే. ఇప్పుడు మనం అంటుంది అదే, ఏది ధనుంజయ రెడ్డికి దీనికి ఏం సంబంధం? ఆయన సీఎంఓ ప్రిన్సిపల్ సెక్రటరీ అంటే అది నీతో పాటు ఉన్న సహనిందితుడు బయట పెట్టాడు. నేను అతను కలిసి దొంగతనం చేశామని ఒక దొంగే చెబితే మరి అది ఇంకంతకన్నా బలమైన ఆధారం ఏం కావాలి? నేను అతను కలిసి మర్డర్ చేశాము అని ఇప్పుడు కిల్లర్స్ కిల్లర్సే ఒక కిల్లర్ని పట్టిస్తే ఇంకంతకన్నా బలమైన ఆధారం ఏం కావాలా? ఇవాళ మొత్తం ఈ వీళ్ళందరినీ పట్టించారు. ఎవరు? Vijayasai Reddy. ఎవరెవరు? ఇప్పుడు నువ్వు ఆ రోజు ధనుంజయ రెడ్డి లేడా మీటింగ్స్లో? Vijayasai Reddy చెప్పాడు కదా ఏమని, హైదరాబాద్లో ఒక మీటింగ్ జరిగింది, దానిలో ధనుంజయ రెడ్డి, ఫలానా కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి, ఇతను ఎవరు మిథున్ రెడ్డి, వీళ్ళందరూ పాల్గొన్నారని,
కేసిరెడ్డి రాజు.
వీళ్ళంతా నాతో వ్యాపారం చేసుకుంటాం డబ్బు ఇప్పించమని అడిగారని, మిథున్ రెడ్డిను కసిరెడ్డి రాజు, లేకపోతే ఇతను ఎవరు సజ్జల శ్రీధర్ రెడ్డి, నేనే ఇప్పించాను ఆ డబ్బులు కూడా అని ఎవరు చెప్పారు? Vijayasai Reddy చెప్పాడు. ధనుంజయ రెడ్డి పారిపోవాల్సిన అవసరం ఏంటి? ఎందుకు పారిపోయావు నువ్వు తప్పు చేయకుండా? పద్దెనిమిది రోజులుగా ఇవాళ పరారీ. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, పరారయ్యాడా? అతను పరారు అవ్వచ్చు కదా. ఇవాళ ఏంటి, ఇవాళ నాకు ఆ కేసుకి సంబంధం లేదని అతని వాదనలు అతను చేసుకుంటున్నాడు కోర్టులో. నువ్వు నువ్వు కూడా అలాగే చేసుకోవచ్చు కదా, నువ్వు ఏ తప్పు చేయకపోతే ఎందుకు పరారయ్యావు? ధనుంజయ రెడ్డి ఇవాళ విజయవాడ విల్లాల మీటింగ్ విల్లా మీటింగ్లో పాల్గొన్నాడా లేదా? హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీ మీటింగ్లో పాల్గొన్నాడా లేదా? ఇప్పుడు మీరు కిక్ బ్యాక్ పాలసీ ఇవాళ మీరు అక్కడ డిస్కస్ చేశారని కదా మీతో పాటు పాల్గొన్న వ్యక్తి చెప్తోంది. ఈ కేసు నుంచి ఇంకా తప్పుకోవటం కష్టం, తప్పుకోలేము అని గ్రహించే ఈ విధంగా వీళ్ళు ఫ్రస్ట్రేషన్లో రాస్తున్న రాతలుగా చూడాలి దీన్ని. ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి భారతీ మేడం ఫ్రస్ట్రేషన్లో ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి మరి కసిరెడ్డి రాజు అరెస్ట్ అయ్యాడని ఆయన ఫ్రస్ట్రేషన్, బాలాజీ గోవిందప్ప ఈయన అరెస్ట్ అయ్యాడని మేడం ఫ్రస్ట్రేషన్, వాళ్ళిద్దరు ఫ్రస్ట్రేషన్ ఓకే, జనం అర్థం చేసుకుంటారు. Sakshi కి ఎందుకు ఈ ఫ్రస్ట్రేషన్?